వచ్చేసా, కంగారు పడకండి.
ఏ ఊరు?
చిన్న పోనాయా.
చిన్న పోనా? ఏంటోళ్ళ సాయిబులు ఆయన కదా నువ్వు?
మాది.
సరేగానే ఇటు పక్కరా చెప్తా దగ్గర. నీకు మందు అలవాటు ఉందా? మందు అలవాటు ఉందా? తాగుతావా? 500 ఇస్తా నీకు. ఆ? నేను చెప్పింది చేస్తావా?
ఏం లేదు.
నేను నీకు 500 ఇస్తానబ్బా.
చెప్తే
ఏం లేదు, నాకు ముద్దు పెడతావా సార్? ఏం లేదు, నాకు ముద్దు పెడతావా సార్? ఆ? 500 ఇస్తా. సరే, 1000 దెంకో.
ఎవడ్రా నువ్వు? దారి తప్పని ఏను పిల్ల ఉన్నావు.
1000 దెంకో, నా మాట నువ్వు. నీ ఊరు చెప్పాకు, మందు ఇప్పిస్తాను నీకు.
నాకు ముందు ఉందలే.
ఉందా? మూతులే మూతి పెట్టబ్బా ఏమి? ఆ? నేనేం చెప్పేదే, మూతులు మూతి పెట్టన్నా కానీ నువ్వు. అబ్బా. ఇదా. ఏడేం పని ఉండొచ్చు నువ్వు? ఏడేం పని అంట మామూలుగా
అంత ఓవర్ చేస్తా.
పని మీద వచ్చినవా ఏందంట? మందు తాగుతా? అలవాటు ఉందా మందు? సరే దగ్గర రా చెప్తా. నీకు ఒక 500 ఇస్తా. ఆ? ముద్దు పెడతావా? ముద్దు పెడతా. సరే దగ్గర రా చెప్తా. నీకు ఒక 500 ఇస్తా. ఆ? ముద్దు పెడతావా? ముద్దు పెడతావా?
ఇందా?
ముద్దు ముద్దు 500 ఇస్తాను.
ఎవరికా?
నాకే.
నువ్వు భలే వాడు. ఇందా?
ముద్దు ముద్దు 500 ఇస్తాను.
ఎవరికా?
నాకే.
నువ్వు భలే వాడు.
ఒరే.
నీకు ముద్దు పెట్టేదేమ్రా?
నా ఏంది నా దాని తప్పేముంది చెప్పు. ఇప్పుడు వాస్తవంగా నేను ఆడపిల్లల్ని అడగొచ్చేమో కానీ నాకు మొగోళ్ళు అంటేనే ఇష్టం.
నాయనా నన్ను వదిలేరా.
సరే, నేను అట్టదని కాదులే పో.
ఆ? ఇదేంది ఇది? ఇది బాగానే ఉందా? సరే, 1000 రూపాయలు ఇంకో ఏమైతే?
ఏం వద్దులే పయ్యా.
ఊరక ముద్దు పెట్టడానికి ఎందుకన్నా సిగ్గుపడుతున్నావా?
ఏం వద్దులే పయ్యా.
ఊరక ముద్దు పెట్టడానికి ఎందుకన్నా సిగ్గుపడుతున్నావా?
వద్దులే.
ఆ? సరే, ఇప్పుడు నీకు మామూలుగా ఎవరికైనా ప్రేమ ఉంటే మొగలు మొగలు కౌలు ముద్దు పెట్టుకుంటారా?
అదిగో ఇటు
భాష ఏంట్రా?
ఇది అంతే కదా.
ఇది టైం.
ఆ, సరే ఇట్రా మామ మాట దాని ఏముంది ఇట్రా.
అంటే నేను ఇట్లా చెప్తా, నేను అయ్యా ఏ ఊరన్నా జంగాలపల్లె నిండు, 500 ఇస్తా ముద్దు పెట్టన్నా, 500 ఇస్తా నాకు ముద్దు పెట్టమని చెప్పిన. చెప్పు దాని తప్పు. నువ్వు గోల్ చేయి బాబు, సిగ్గుపోద్ది. దగ్గర దగ్గర అయితే దగ్గర ఆహా, నాకు దగ్గరికి వస్తేనే మూడుగా ఉంటుంది రా.
నేను కాల్ చేయలేదులే. ఎందుకులే మీరు చూసుకోలేదు?
దగ్గర దగ్గర అయితే దగ్గర ఆహా, నాకు దగ్గరికి వస్తేనే మూడుగా ఉంటుంది రా.
ఎందుకులే మీరు చూసుకోలేదు?
దగ్గర ఆహా, రా భలేవాడి రా నా.
ఎందుకులే మీ ఇద్దరు చూసుకోండి.
లేదు, నువ్వు బాగుండవు మనిషి.
500 ఇస్తాడు. ఇష్టమైతే పెట్టు, కష్టం పేరు కానీ కరుణ ఉంది.
అది
కరుణ, కరుణ ఉంది, కరుణ.
కరుణ యాడుంది ఇప్పుడా?
ముద్దు పెడితే పెట్టు, ఆ కరుణకు తగులుకుంటే సంబంధం లేదు.
లేదు, 500 ఇస్తా. ఆ? నేనేమంటున్నా, ఆయన అనకేం తప్ప అనట్లా. 500 ఇస్తాను నీకు, నాకు ముద్దు పెట్టమంటున్నా.
పెట్టు పెట్టు.
Yes sir, yes.
నీ కర్మ అనుభవించు. శుభం అనమంటే కర్మ అంటాడేంటి?
పెట్టిన తర్వాత కరుణ వస్తుంది, దానికి ఒప్పుకున్న పెట్టు.
ముద్దు పెట్టకన్నా వచ్చేది నువ్వు చెడదెంగేటట్టు ఉన్నావు.
ఓ షీరా, నేను ఇంటికి పోతాను.
ఇదిగో ఇదిగో నా మాట నాన్న, ఇదిగో.